Hi everyone, good morning. ఈరోజు మనకి హిందూ న్యూస్ పేపర్లో ఒక వార్త అయితే వచ్చింది. అందులో బాగా ముఖ్యంగా అయినటువంటి వార్త ఏంటంటే 245 సిడిపిఓ వేకెన్సీలు ఉన్నాయి, అవి తొందరలో రాబోతున్నాయి. ఇంకొకటి గ్రూప్ 1కి సంబంధించి 1:100 రేషియో తీయాలనుకుంటున్నారు. కానీ ఏపీపీఎస్సికి డిస్క్రిషనరీ పవర్ ఉంది జీవో నెంబర్ 5 ప్రకారం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్కి చెప్తామని అంటున్నారు ఏపీపీఎస్సి వాళ్ళు. అలాగే ఏపీపీఎస్సికి తీయమని చెప్పి నిరుద్యోగ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా మెమరాండమ్స్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు వరకు ఎటువంటి డెసిషన్ లేదు. ఇంకోటి వచ్చి 245 అప్రూవ్ అయినాయి సిడిపిఓలో వేకెన్సీలు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ 48 ఇయర్స్ చేయాలని, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ రాశాడు, గత 12 ఏళ్ళుగా కొన్ని వేకెన్సీలు లేవు కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి. ఇదంతా హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్త. Okay, thank you.